మా లేటెస్ట్ videos కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
భరించలేని కష్టాలలో ఉన్నవారు రేపు శనివారం రోజు పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. కొంతమందికి విపరీతమైన కష్టాలు ఉంటాయి. అంటే ఆ కష్టాల గురించి ఎవరికీ చెప్పుకోలేరు. అసలు వారి సమస్యలకు పరిష్కారం అనేదే దొరకదు. ఒక్కోసారి చావే ఈ సమస్యలకు పరిష్కారం అనిపిస్తుంది. అంత తీవ్రమైన కష్టాలు అనుభవించేవారు, భరించలేని కష్టాలతో సతమతమైపోయేవారు శనివారం రోజు పసుపు నీళ్లతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో జీవితం మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. పసుపును నీటిలో కలిపి పసుపు నీళ్లు తయారు చేసుకొని ఈ పరిహారం చేయాలి. పసుపు చాలా శక్తివంతమైన పదార్థం. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకుని వచ్చి అక్కడ అద్దేస్తూ ఉంటారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఆ పిల్ల చేత పసుపును ఉండలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉంది. అంతేకాదు, భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. ఏ శుభకార్యానికైనా పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపునే. పసుపును సంస్కృతంలో హరిద్ర అని అంటారు. పసుపును అన్ని శుభకార్యాల్లో ఉపయోగిస్తారు. సుమంగులకు తాంబూలం లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగులు తన భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరించుకుంటారు. దేవీ ఆలయాలలో నవరాత్రి పూజా సమయంలో దేవికి పసుపుతో చేసే అలంకారాలు ముఖ్యమైనవి. ఇలా పసుపు గురించి చెప్పుకుంటూ పోతే చాలా విశేషాలు ఉన్నాయి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన పసుపును నీటిలో కలిపి ఆ పసుపు నీటితో శనివారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఎంత పెద్ద కష్టాలైనా సరే పోయి 24 గంటల్లో మీ జీవితం మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శనివారం రోజు ఏం చేస్తే కష్టాల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు లోకం ఎలాంటి వ్యక్తుల గురించి పొగుడుతూ మాట్లాడుతూ ఉంటుందో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, కథ వినే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయటం మర్చిపోవద్దు. శివుడిని అర్చించడానికి ఒక భక్తుడు శివాలయానికి వెళ్ళాడు. ఆలయం వెలుపల ఉన్న ఒక దుకాణంలో అర్చన నిమిత్తం కొబ్బరికాయ, కర్పూరము, పువ్వులు, అగరవత్తులు, విభూది మొదలైనవి కొన్నాడు. పూజా సామాగ్రిని ఆ భక్తుడు ఆలయంలో గర్భగుడిలో ఉన్న అర్చకుడికి ఇచ్చి అర్చన చేయమని చెప్తాడు. అర్చకుడు అర్చన పూర్తి చేసి కొబ్బరికాయను రెండుగా పగలగొట్టి విగ్రహం ముందు ఉంచాడు. ఒక అరటి పండును కాస్త గిల్లి దానిని విగ్రహం ముందు ఉంచాడు. ఆ తరువాత అర్చకుడు దైవానికి కర్పూర హారతి ఇచ్చాడు. అప్పుడు భక్తులు శంభో శంకర అంటూ చేతులు జోడించి ప్రణామాలు అర్పించారు. తమ ముందుకు కర్పూర హారతి ఇచ్చిన పళ్ళాన్ని తెచ్చినప్పుడు భక్తులు హారతిని కళ్లకు అద్దుకున్నారు. తరువాత పళ్ళాన్ని అర్చకుడు కొబ్బరికాయ అరటిపండ్లు ఉంచిన చోట పెట్టాడు. అప్పుడు కొబ్బరికాయ అరటిపండు పరస్పరం దిగులు పడుతూ ఇలా మాట్లాడుకుంటున్నాయి. నన్ను రెండుగా పగలగొట్టి దైవం విగ్రహం ముందు ఉంచారు, నిన్ను గిల్లి విగ్రహం ముందు ఉంచారు. అప్పుడు ఈ భక్తులు మౌనంగా ప్రేక్షకుల్లా చూస్తూ ఉన్నారే తప్ప చేతులు జోడించి నమస్కరించలేదు. దీన్ని నువ్వు గమనించావా అని కొబ్బరికాయ అరటిపండుతో అంది. అప్పుడు అరటిపండు బాగానే గమనించాను. అదే భక్తులు కర్పూర హారతి ఇస్తున్నప్పుడు మాత్రం దైవనామాన్ని ఉచ్చరిస్తూ చేతులు జోడించి నమస్కరించారు. ఎందుకని? మనకు లభించని ఈ గౌరవము, ప్రాధాన్యము ఈ కర్పూరానికి మాత్రం ఎలా దక్కింది అంది. ఈ విధంగా అవి పరస్పరం మాట్లాడుకోసాగాయి. విశ్లేషణాత్మకమైన ఈ సంభాషణ అనంతరంలో అవి కర్పూరం తనను దహనం చేసుకొని భక్తులు దైవ విగ్రహాన్ని బాగా దర్శించుకోవడానికి దోహదపడుతుంది. ఆ విధంగా తనను కర్పూరం ఆత్మత్యాగం చేసుకోవడం వలనే దానికి అంతటి గౌరవ మర్యాదలు లభించాయి అని తేల్చుకున్నాయి. కాబట్టి తన కోసం మాత్రమే జీవించే వ్యక్తిని లోకం స్మరించి కీర్తించదు. జనుల హితం కోసం ఎవరు తమను త్యాగం చేసుకుంటారో వారినే స్మరిస్తూ ప్రార్థిస్తారు. ఇదే ఈ కథలోని నీతి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే భరించలేని కష్టాలతో బాధపడిపోతూ ఉంటారో, ధన సమస్యలతో దిగులు పడుతూ ఉంటారో, మా ఇంటిపై అందరి కళ్ళు పడి మా ఇంటికి నరదృష్టి తగిలింది అని అనుమానపడుతూ ఉంటారో వారందరూ కూడా చక్కగా శనివారం రోజు శుచిగా స్నానం చేసుకొని ఏదో ఒక సమయంలో ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గ్లాసులో నిండుగా నీటిని పోసి ఒక 2 స్పూన్ల పసుపును నీటిలో కలపండి.
ఈ నీటిలోనే ఒక అర స్పూన్ జీలకర్రను కూడా వేయండి. తర్వాత ఈ గ్లాస్ నీటి మీద మీ కుడి చేయిని పెట్టి మనసులో మీ కోరికను చెప్పుకోండి. అంటే నాకు పలానా సమస్య ఉంది, ఆ సమస్య వలన నేను బాగా ఇబ్బంది పడుతూ ఉన్నాను, మనశ్శాంతిగా ఉండలేకపోతూ ఉన్నాను అని, లేదా నాకు బాగా డబ్బు విషయంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి, ఆ ఇబ్బందుల నుండి ఎలా అయినా సరే బయటపడాలి అని, లేదా మా ఇంటిపై అందరి కళ్ళు పడి నరదృష్టి పెరిగిపోయింది, ఆ నరదృష్టి పోవాలని, ఇలా మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య పోవాలని కోరుకోండి. ఇలా కోరుకున్న తర్వాత ఈ గ్లాసును తెచ్చి మీ ఇంట్లో అందరికీ కనిపించే చోట పెట్టండి. అంటే హాల్లో కానీ గుమ్మం పక్కన కానీ పెట్టండి. అలా పెట్టినప్పుడు ఒక మంచి నిమ్మకాయను ఈ పసుపు నీటిలో వేయండి. ఇలా పెట్టిన పసుపు నీటిని 24 గంటల పాటు కదపకుండా అలాగే వదిలివేయండి. శనివారం రోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుత ఫలితాలే వస్తాయి. మళ్ళీ 24 గంటల తర్వాత ఈ పసుపు నీటిని తీసి ఆ నీటిని షింకులో వంపేసి నిమ్మకాయను మాత్రం ఎవరూ తిరగని చోట పడవేయండి. ఇలా ఈ పరిహారం చేసిన 24 గంటల్లో మీకు ఉన్న సమస్యకు ఖచ్చితమైన పరిష్కారం లభిస్తుంది. అంటే మీకు ఏ సమస్య ఉందో, ఏ సమస్య వలన మీరు ఎన్ని రోజుల నుండి తీవ్ర మనస్తాపానికి గురి అవుతున్నారో ఆ సమస్య నుండి బయటపడతారు. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కనుక భరించలేని సమస్యలతో ఉన్నవారు శనివారం రోజు తప్పకుండా ఈ పరిహారం చేసి ఆ సమస్య నుండి బయటపడి సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.